తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా మనకు ఈరోజు తెలంగాణలో ప్రజాభిప్రాయ రూపకల్పన ఏ విధంగా జరిగింది, గతంలో గ్రంథాలయాల గురించి, గ్రంథమాలల గురించి వివరించడం జరిగింది. తెలంగాణ ప్రజల్లో వివిధ సంస్థలు ప్రజా ప్రజల్లో చైతన్యం కలిగించాయని చెప్పడం జరిగింది. ఈ ఎపిసోడ్లో మనకు మనకు తెలంగాణ ప్రజల్లో వివిధ సంస్థలు ఏర్పడి తెలంగాణలో వివిధ సంస్థలు ఏర్పడి ప్రజల్లో చైతన్యం కలిగించి నిజాము నిరంకుశత్వం పట్ల వారికి అవగాహన కల్పించి వారిని ప్రశ్నించే విధంగా తయారు చేసి వారిని స్వాతంత్రోద్యమం వైపు నడిపించడం జరిగింది. ఈ విధంగా వివిధ సంస్థల్లో ఏర్పాట్లో భాగంగా మనకు మొట్టమొదటి సంస్థ ఏంటంటే యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ. ఈ సంస్థను మనకు అఘోరనాథ చటోపాధ్యాయ పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన ఈయన చాదర్ఘాట్లో, హైదరాబాద్లోని చాదర్ఘాట్లో స్థాపించాడు. ఈ యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే యువతరంలో నూతన భావాలు కలగచేయాలనే ఉద్దేశంతో ఈయన ఈ సంస్థను ఏర్పాటు చేశాడు. యువతరంలో నూతన భావాలను కలిగించి వారిని చైతన్యపరిచి స్వాతంత్రోద్యమంలో భాగంగా వారికి నిజాం పరి నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమాన్ని ప్రారంభించాలనే, స్వాతంత్రంలో ఉద్యమంలో వారిని భాగస్వాములు చేయాలనే లక్ష్యంతో ఆయన ఈ యొక్క సొసైటీని, ఈ సంస్థను ఆయన ప్రారంభించాడు. మరో next young men improvement society తర్వాత మరొక సంస్థ ఏంటంటే థియోసాఫికల్ సొసైటీ. ఈ థియోసాఫికల్ సొసైటీ అనే సంస్థ మనకు పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీ ఇరవై ఆరో తేదీన దీనిని ఈ సంస్థను రామస్వామి అయ్యర్ స్థాపించాడు. మనకు ఈ యొక్క ఈ సంస్థ ముఖ్య ఉద్దేశ స్థాపన ముఖ్య ఉద్దేశం ఏంటంటే వయోవృద్ధుల్లో జాతీయ భావాన్ని కలిగించడానికి ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఈ సంస్థను థియోసాఫికల్ సొసైటీ సంస్థను మనకు హైదరాబాద్లోని చాదర్ఘట్లో దివ్యజ్ఞాన సమాజం థియోసాఫికల్ సొసైటీ వారు సొసైటీని ప్రారంభించడం జరిగింది. అందుకే ఈ రామస్వామి అయ్యర్ అనే వ్యక్తి మనకు వయోవృద్ధుల్లో జాతీయ భావం కలగజేయడానికి ఆయన దివ్యజ్ఞాన సమాజము లేదా థియో థియోసాఫికల్ సొసైటీని ఆయన ప్రారంభించాడు. ఇది వయోవృద్ధుల్లో జాతీయ భావం కలగజేయాలనే ఉద్దేశంతో. నెక్స్ట్ వచ్చేసి హిందూ సోషల్ క్లబ్. మనకు ఇరవై శతాబ్దం హిందూ సోషల్ క్లబ్ అంటే ఏంటి అసలు? ఇరవై శతాబ్దంలో ఎవరైతే కొంతమంది విద్యార్థులు విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించడానికి విదేశాలకు వెళ్ళేవారు. ఈ విధంగా నిజాం ప్రభుత్వము ఎవరైతే విదేశాలకు వెళ్తున్నారో అలాంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి వారికి ఉపకార వేతనాలను ఇచ్చేది. ఉన్నత చదువులకు విదేశాలకు, ముఖ్యంగా ఇంగ్లాండ్కి వెళ్ళే వారికి ఇరవై శతాబ్దంలో వారికి నిజాం ప్రభుత్వం వారికి వేతనాలు ఇచ్చి ప్రోత్సహించేది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం చేసేదంటే ముస్లిం విద్యార్థులనే ప్రోత్సహించి హిందూ విద్యార్థులను నిరుత్సాహపరచడానికి అనేక ప్రయత్నాలు చేసింది. ఆ విధంగా ఎటువంటి ప్రయత్నం చేసిందంటే సనాతనుల కమిటీ అనే ఒక దాన్ని ఏర్పాటు చేసింది.
నిజాం ప్రభుత్వం సనాతనుల కమిటీ అనే దాన్ని సనాతనుల కమిటీ అనే దాన్ని ఏర్పాటు చేసింది. సనాతనులు ఏం ఏం కోరుకుంటారంటే మూఢ విశ్వాసాలను, మూఢాచారాలను కోరుకుంటారు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళాలంటే సముద్రాలు దాటి వెళ్ళాలి. సముద్రాలు దాటి వెళ్తే హిందూ మతము పోతుంది, హిందూ మతం నుంచి హిందూ మతం పోతుందని సనాతనులు నమ్మేవారు. కాబట్టి హిందూ విద్యార్థులు ఎవరు కూడా ఉన్నత చదువులకు సముద్రాలు దాటి విదేశాలకు వెళ్లకుండా ఉంచడానికి, వారిని నిరుత్సాహపరచడానికి నిజాం ప్రభుత్వం సనాతనుల కమిటీ అనే దాన్ని ఏర్పాటు చేసింది. ఈ సనాతనులు బూజుపట్టిన సాంఘిక దురాచారాలతోని ఉండి వారు ఎవరు కూడా మరి ఇక్కడి నుంచి వెళ్ళరాదు, అలా వెళ్తే హిందూ మతం నశిస్తుంది, వారి మతం పోతుందని అని దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఆ విధంగా మరొక హిందూ విద్యార్థులను నిరుత్సాహపరచడం, తర్వాత ముస్లిం విద్యార్థులను మాత్రం ప్రోత్సహించి ఉన్నత విద్య కోసం వారికి విదేశాలకు పంపించడం జరిగేవారు. ఈ ఈ విధంగా నిజాం ప్రభుత్వం యొక్క దురుద్దేశాన్ని గమనించిన ఆనాటి ప్రముఖ నాయకుడైన రాజా మురళీ మనోహర్ అనే వ్యక్తి చాదర్ఘాట్లో హిందూ సోషల్ క్లబ్ అనే సంస్థను స్థాపించాడు. హిందూ సోషల్ క్లబ్ అనే సంస్థ ముఖ్య లక్ష్యం ఏంటంటే హిందూ ఉన్నత విద్యలు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళే విద్యార్థులను హిందూ సోషల్ క్లబ్స్ అనే సంస్థ బాగా ప్రోత్సహించేది. విద్యార్థులను ప్రోత్సహించడానికే ఈయన ఈ సంస్థ ఏర్పాటు చేశాడు. తర్వాత మరొక సభ మాల్వాలా సభ అనే సంస్థను రాజా మురళీ మనోహర్ అనేవాడు ఏర్పాటు చేశాడు. ఇది చార్మినార్ ప్రాంతంలో ఏర్పాటు చేశాడు. దీని దీనిలో ఈ ఈ సంస్థలో ప్రముఖుల చేత ప్రసంగాలు ఇప్పించేవాడు. ప్రముఖుల చేత ప్రసంగాలు ఇప్పించి విదేశాలకు వెళ్ళే విద్యార్థుల్లో ఉత్సాహాన్ని, చైతన్యాన్ని నింపేవాడు. ఈ విధంగా హిందూ విద్యార్థుల్లో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఈ ప్రముఖుల చేత ప్రసంగాల చేత వారిలో నింపడం జరిగింది. వారిని ఉన్నత విద్య కొరకు విదేశాలకు వెళ్ళడానికి వారిని ప్రోత్సహించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ అంశం ఏంటంటే బారిస్టర్ రుద్ర. బారిస్టర్ రుద్ర అనే వ్యక్తి, బారిస్టర్ చదువుకున్న రుద్ర అనే వ్యక్తి లాయర్, అడ్వకేట్, ఉత్తర భారతదేశం నుంచి ఆయన హైదరాబాద్ రాజ్యానికి, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ఆయన హైదరాబాద్ నాకే నగరానికి వచ్చి ఇక్కడ వకీలు వృత్తిని అంటే అడ్వకేట్ వృత్తిని సాగించడం మొదలుపెట్టాడు. ఈ విధంగా ఆయన గొప్ప ప్రతిభావంతుడు. ఈయన ప్రతిభను గుర్తించిన ఆనాటి నిజాం రాజ్యంలో హైదరాబాద్లో ఉన్న గొప్ప గొప్ప వారు విద్యావంతులు ఏం చేశారంటే ఈయన నిజాం క్లబ్లో ఒక సభ్యునిగా చేర్చుకోవడం జరిగింది. ఈ విధంగా నిజాం ఈయన గొప్పవాడు కాబట్టి, ఈయన సబ్జెక్టులో అత్యంత ప్రతిభ ఉన్నవాడు కాబట్టి ఈయన నిజాం క్లబ్లో మెంబర్షిప్ ఇచ్చారు. తర్వాత ఏం చేశారంటే ఈ విధంగా సాగుతున్న రోజుల్లో బారిస్టర్ రుద్ర అనేవాడు పయనీర్ పత్రికలో కూడా పార్ట్ టైంగా ఆయన సాయంత్రం పూట పయనీర్ పత్రిక విలేకరిగా కూడా పనిచేయడం మొదలుపెట్టాడు. ఈ విధంగా పయనీర్ పత్రిక విలేకరిగా కూడా పనిచేసిన బారిస్టర్ రుద్ర నిజామును విమర్శిస్తూ ఆయన వ్యాసాలు రచించాడు. దీంతో ఏం జరిగిందంటే ఈ నిజాం క్లబ్ మెంబర్షిప్ తీసేశారు. తర్వాత ఆనాటి విద్యావంతులు నిజాంను అయితే ఎప్పుడైతే విమర్శించాడో ఆనాటి విద్యావంతులు హైదరాబాద్లో ఉన్న అనేక మంది నిజాం అనుకూలవాదులు, విద్యావంతులు ఈయన ఎవరైతే ప్రోత్సహించారో వాళ్ళు వీరిని వేధించడం ప్రారంభించారు. వీళ్ళ వేధింపులను తట్టుకోలేక ఈ బారిస్టర్ రుద్ర అనేవాడు హైదరాబాద్ వదిలిపెట్టి వెళ్ళాడు. అంటే ఆ విధంగా నిజాం విమర్శిస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో ఈ సంఘటన మనకు వివరిస్తుంది. తర్వాత నెక్స్ట్ అంశం ఏంటంటే వ్యాయామశాల. మనకు హైదరాబాద్ నగరంలో ఆర్య సమాజం వారు చాదర్ఘాట్లో ఒక వ్యాయామశాలను ఏర్పాటు చేశారు. వ్యాయామశాల అంటే ఎక్సర్సైజ్ నేర్పిస్తారు, వ్యాయామం నేను చేపిస్తాను చేపించిన కొరకు చాదర్ఘాట్లో ఆర్య సమాజం వారు ఒక వ్యాయామశాలను ఏర్పాటు చేశారు. అంటే మనకు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకు, యువకులకు వ్యాయామ శిక్షణతో పాటు ఈ సంస్థలో ఆయుధ శిక్షణ కూడా ఇస్తారు. మరి ఆయుధ శిక్షణ ఇచ్చి స్వాతంత్రోద్యమానికి వాలంటీర్లుగా ఈ సంస్థ ద్వారా తయారు చేసేవారు. అంటే వారికి వ్యాయామంతో పాటు రకరకాల ఆయుధ శిక్షణ, తమ దేశభక్తి గీతాలు వల్లించి వారిని స్వాతంత్ర ఉద్యమానికి సన్నద్ధులుగా చేయడానికి వ్యాయామశాల మనకు బాగా ఉపకరించింది. నెక్స్ట్ అంశం ఏంటంటే బ్రహ్మ సమాజం. మనకు బ్రహ్మ సమాజం హైదరాబాద్ నగరంలో స్థాపించబడింది. మరి ప్రముఖ కవయిత్రి అయిన సరోజిని నాయుడు సూచన ప్రకారము బ్రహ్మ సమాజం యొక్క ప్రథమ సమావేశము పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తేదీన మనకు రెసిడెన్సీ బజార్లో గోవిందర్ గోవింద్ వెల్లింకర్ అధ్యక్షతన జరిగింది. ఈ బ్రహ్మ సమాజం ఏంటంటే ఆనాటి ప్రజల్లో ఉన్న సాంఘిక దురాచారాలను రూపుమాపడంతో పాటు ప్రజల్లో జాతీయ భావాన్ని పెంపొందింపజేసే లక్ష్యంతోనే బ్రహ్మ సమాజం ఏర్పడింది. బ్రహ్మ సమాజం కూడా హైదరాబాద్ నగర ప్రజల్లో, హైదరాబాద్ రాజ ప్రజల్లో వాళ్ళను చైతన్యవంతులు చేయడానికి బాగా ఉపకరించింది. తర్వాత మనకు ఇవి వివిధ సంస్థలు ప్రజలను చైతన్యవంతులు చేశాయి. మరి ప్రజలను చైతన్యవంతులు చైతన్యవంతులు చేయడంలో ఆనాటి పత్రికలు కూడా కీలక పాత్ర పోషించాయి. మరి ఆనాటి అనేక పత్రికలు హైదరాబాద్ రాజ్యంలో ప్రచురించబడ్డాయి. అవి ప్రజలను చైతన్యవంతులు చేసి వారిలో ఉన్న సాంఘిక దురాచారాలను రూపుమాపి నిజాం నిరంకుశంగా ఏ ఏ విధంగా నిరంకుశ పరిపాలన చేస్తున్నాడు, నిజాము నిరంకుశ పరిపాలన వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం జరుగుతుంది అనే పత్రికలు వివరించి వారిని చైతన్యపరిచి వారిని స్వాతంత్రోద్యమం వైపు మళ్లించిన ఘనత ఆనాటి పత్రికలకు దక్కుతుంది. మనకు ప్రజల నుంచి మనకు ఇక్కడ పత్రికల విషయానికి వస్తే మనకు ప్రింటింగ్ ప్రెస్లు పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో వనపర్తి సంస్థానం వారు ఒక ముద్రణశాలను పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో వనపర్తి సంస్థానం వారు వారు పద్దెనిమిది వందల డెబ్బైలో ఒక ముద్రణశాలను ప్రారంభించారు. తర్వాత గద్వాల సంస్థానం వారు ఒక ముద్రణశాలను పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రారంభించారు. అంటే మనకు ముద్రణా యంత్రాలు ఈ సంస్థానాల వారు ప్రోత్సహించడం వల్ల ముద్రణా యంత్రాల యొక్క లభ్యత హైదరాబాద్ రాజ్యంలో విరివిగా లభించింది. అంటే తెలంగాణ ప్రాంతంలో ముద్రణా వ్యవస్థను మొట్టమొదటిసారి ప్రవేశపెట్టిన వారు వనపర్తి సంస్థానం వారు పద్దెనిమిది వందల డెబ్బైలో ప్రవేశపెడితే గద్వాల సంస్థానం వారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టారు.
మనకు హైదరాబాద్ రాజ్యంలో వచ్చిన వివిధ పత్రికలు, మరి ప్రజలను చైతన్యవంతం చేయడానికి వివిధ పత్రికలు వచ్చాయి. అలాంటి పత్రికల్లో మనకు మొట్టమొదటి ఇంగ్లీష్ పత్రిక ఏదంటే దక్కన్ టైమ్స్. దక్కన్ టైమ్స్ అనే ఇంగ్లీష్ పత్రిక పద్దెనిమిది వందల అరవై నాలుగు సంవత్సరంలో సికింద్రాబాద్లో వచ్చింది. ఈ దక్కన్ టైమ్ అనే పత్రిక మొట్టమొదటి ఇంగ్లీష్ పత్రిక, హైదరాబాద్ రాజ్యంలో వెలిసిన మొట్టమొదటి ఇంగ్లీష్ పత్రిక. తర్వాత రెండో పత్రిక వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మనకు హైదరాబాద్ టెలిగ్రఫీ అనే ఇంగ్లీష్ పత్రిక హైదరాబాద్లో ప్రచురించబడింది. క్రీస్తుశకం పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో హైదరాబాద్ రికార్డ్ అనే పత్రిక స్థాపించబడింది. ఇది హైదరాబాద్లో ప్రచురించబడింది. కాబట్టి కాకపోతే ఈ పత్రిక పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో స్థాపించబడిన తర్వాత ఆయనే ఈ పత్రిక వారు బ్రిటిష్ రెసిడెంట్, హైదరాబాద్లో ఉన్న బ్రిటిష్ రెసిడెంట్ను స్థానిక సీజర్గా అభివర్ణిస్తూ ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ విధంగా అభివర్ణించినందుకు గాను నిజాం ప్రభుత్వం ఈ పత్రికను పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం రెండవ సంవత్సరంలో ఈ పత్రికను నిషేధించడం జరిగింది. తర్వాత మనకు మరొక పత్రిక పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై ఆరో సంవత్సరంలో సేద్య చంద్రిక అనే తెలుగు పత్రిక అచ్చయింది. ఇది ఉర్దూ పత్రిక పుమార్కు అనువాదం. ఈ పత్రిక సేద్య చంద్రిక అనే పత్రిక వ్యవసాయ సమాచారం కొరకు ప్రచురించబడ్డ పత్రిక. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఎనభై తొమ్మిదో సంవత్సరంలో దక్కన్ స్టాండర్డ్ అనే ఇంగ్లీష్ పత్రిక ప్రచురించబడింది. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో దక్కన్ పంచ్ అనే పత్రిక ప్రారంభించబడింది. తర్వాత పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో సరోజినీ విలాస్ అనే పత్రిక, తెలుగు పత్రిక మహబూబ్నగర్లో ప్రచురించబడింది. ఇది తెలంగాణలో ప్రచురించబడ్డ తొలి తెలుగు పత్రిక సరోజినీ విలాస్. తర్వాత రెండో పత్రిక, నెక్స్ట్ పత్రిక హితబోధిని అనే తెలుగు పత్రిక మహబూబ్నగర్లో బండారు శ్రీనివాస్ శర్మ స్థాపించడం జరిగింది హితబోధిని పత్రికను. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో నీలగిరి పత్రిక అనే తెలుగు పత్రిక నల్గొండలో స్టార్ట్ అయింది. ఈ పత్రిక షహనవీస్ వెంకట నరసింహారావు స్థాపించాడు. ఇది తొలి తెలుగు రాజకీయ పత్రిక. అంటే మనకు ఇక్కడ మొట్టమొదటి పత్రిక, మనకు తెలుగులో మొట్టమొదటి పత్రిక సరోజిని విలాస్ అనేది పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం మహబూబ్నగర్లో ఏర్పడింది. ఇది తెలంగాణ తొలి తెలుగు పత్రికగా భావించవచ్చు. తర్వాత మరి తెలుగులో మొట్టమొదటి తొలి రాజకీయ పత్రిక, తొలి తెలుగు రాజకీయ పత్రిక ఏదంటే నీలగిరి పత్రిక. ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో నల్గొండ పట్టణంలో ముద్రించబడింది. దీనికి షహనవీస్ వెంకట్రావు సంపాదకుడిగా, ప్రచురణకర్తగా ఉండేవాడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో గోల్కొండ పత్రిక సురవరం ప్రతాపరెడ్డి సంపాదకీయంలో వచ్చింది. ఈ గోల్కొండ పత్రిక ప్రముఖ పత్రికగా కొనసాగింది. ఇది హైదరాబాద్లో ప్రచురించబడింది. ఇది ఒక అర్ధవార పత్రిక. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం వరకు కూడా ప్రచురించబడింది. ఇది ఆనాటి ప్రముఖ పత్రికగా పేరుగాంచింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం వరకు ఇది ప్రచురించబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో వన వనపర్తి సంస్థానాధీశులైన రాజా రామేశ్వరరావు మరియు నూకల నరోత్తమరెడ్డి ఇద్దరు కూడా లిమిటెడ్ కంపెనీ ఏర్పాటు చేసి పత్రికను వీరిద్దరు కూడా నడిపారు. ఎప్పటి వరకు నడిపారు? పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు, అరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం వరకు ఈ పత్రిక నడిపారు. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో గోల్కొండ పత్రిక ప్రచురణ ఆగిపోయింది. తర్వాత మనకు సుర గోల్కొండ పత్రిక సంపాదకుడు ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి. సురవరం ప్రతాపరెడ్డి తెలంగాణలో గొప్ప రచయిత, తర్వాత గోల్కొండ పత్రిక సంపాదకుడు, చాలా గొప్ప సాహితీవేత్త, అనేక గ్రంథ రచయిత. సురవరం ప్రతాప ఈ సురవరం ప్రతాపరెడ్డి కృషి వల్ల పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో గోల్కొండ కవుల సంచిక అనే సంచిక వెలువడింది. మన ఆంధ్ర ప్రాంతానికి చెందిన ముడుంబా రాఘవాచార్యులు అనేవాడు తెలంగాణలో కవులే లేరు అని పర్యాసం చేశాడు. పర్యాసం చేసి అపహాస్యం చేశాడు. దీన్ని సవాలుగా స్వీకరించిన ఆనాటి ప్రముఖ రచయిత అయిన సురవరం ప్రతాపరెడ్డి కొన్ని వందల మంది అనేక మంది కవుల కవుల సంచికలను ఒక సంక్షిప్తంగా ఏర్పాటు చేసి ఒక కవుల సంచిక గోల్కొండ కవుల సంచిక పేరుతో పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో తెలుగు తెలంగాణ కవుల యొక్క గొప్పతనాన్ని ఆయన గోల్కొండ కవుల సంచిక రూపంలో ఆయన వెలువ వెలువ వెలువరించాడు. అంటే మనకి ఇక్కడ గోల్కొండ కవుల సంచిక అనేది ఎప్పుడు వెలువడిందనే ప్రశ్న గతంలో చాలాసార్లు ఈ ప్రశ్న అడిగారు. దీనికి సమాధానం పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో గోల్కొండ కవుల సంచిక వెలువడింది. తర్వాత అదేవిధంగా గోల్కొండ పత్రిక ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడింది. తర్వాత నీలగిరి పత్రిక ఎక్కడి నుంచి ప్రచురించబడింది అనే ప్రశ్న అడిగారు. ఇది నల్లగొండ నుంచే ప్రచురించబడింది. దీన్ని షహనీవిస్ వెంకట నరసింహారావు దీన్ని నడిపించాడు. ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో నుంచి నడిచింది. ఇది తొలి తెలుగు రాజకీయ పత్రిక. తర్వాత నెక్స్ట్ మనకు నెక్స్ట్ వచ్చేసి గోల్కొండ కవుల తర్వాత రయ్యత్, మరొక ముఖ్యమైన పత్రిక ఏంటంటే రయ్యత్. ఈ రయ్యత్ అనేది ఉర్దూ పత్రిక. దీనికి సంపాదకత్వం వహించిన వాడు మందముల నరసింహారావు. ఈ ప్రశ్న కూడా గతంలో అడిగారు. రయ్యత్ అనే పత్రికకు సంపాదకుడు ఎవరనే అనే ప్రశ్న అడిగారు. ఆ విధంగా అనేక మంది రయ్యత్ కాబట్టి ముస్లింల సంపాదకత్వం వహిస్తారని చాలామంది పొరపాటుగా ఆన్సర్ చేయడం జరిగింది. దీనికి కరెక్ట్ ఆన్సర్ దీనికి సంపాదకత్వం వహించిన వాడు మందముల నరసింహారావు. తర్వాత దక్కన్ క్రానికల్ అనే ఇంగ్లీష్ పేపర్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించబడింది. తర్వాత మరొక పత్రిక మిజాన్. మిజాన్ అనే పత్రిక బహుభాషా పత్రిక, తెలుగు భాషలో కూడా ఉండేది. ఈ మిజాన్ పత్రికను హైదరాబాద్లో గులాం మొహమ్మద్ స్థాపించాడు. ఈ విధంగా ఆనాటి పత్రిక ప్రముఖ పత్రికల గురించి మనం చెప్పుకోవచ్చు. ఈనాటి ముఖ్య గ్రంథాలు ఏంటి? ఈనాటి ప్రముఖ ముఖ్య గ్రంథాలు ఏంటంటే అంటే మనకు ఈనాటి ముఖ్య గ్రంథాల్లో మనకు ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథాన్ని ప్రముఖ రచయిత సురవరం ప్రతాపరెడ్డి రచించాడు. తర్వాత మరొక గ్రంథం ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని చిలుకూరి వీరభద్రరావు రచించాడు. తర్వాత వీర తెలంగాణ నా అనుభవాలు జ్ఞాపకాలు అనే పుస్తకాన్ని ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడైన రావి నారాయణ రెడ్డి రచించాడు. తర్వాత మరొక గ్రంథం పేరు ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని గ్రంథాన్ని ఖండవల్లి లక్ష్మీరంజనం రచించాడు. ఈ విధంగా ఆనాటి ప్రముఖ గ్రంథాలుగా వీటిని భావించవచ్చు. తర్వాత మనకు ఈ కాలంలో అనేక సాహిత్య సంస్థలు కూడా వెలిశాయి. ఆనాటి సాహిత్య సంస్థల్లో సాహిత్యాన్ని అభివృద్ధి చేయడానికి అనేక సాహిత్య సంస్థలు వెలిశాయి. ఆనాటి సాహిత్య సంస్థల్లో మనకు ఆంధ్ర సారస్వత పరిషత్తు అనే సంస్థను అనేక మంది ప్రముఖులు, హైదరాబాద్కు చెందిన అనేక మంది ప్రభు తెలంగాణ ప్రముఖులు ఏర్పాటు చేస్తే ఆంధ్ర సారస్వత పరిషత్తు అభివృద్ధికి దేవులపల్లి రామానుజరావు తీవ్రమైన కృషి చేశాడు. కాబట్టి ఆంధ్ర పరిషత్తు సారస్వత పరిషత్ దేవులపల్లి రామానుజరావు చాలా ఇంపార్టెన్స్. తర్వాత రెండో సాహితీ సంస్థ ఏంటంటే నవ్య సాహితీ సమితి అనే సంస్థను ఆనాడు ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడైన రావి నారాయణ రెడ్డి ఏర్పాటు చేశాడు. తర్వాత మరొక సాహితీ సంస్థ పేరు తెలంగాణ రచయితల సంఘం అనే సంస్థను దాశరథి ఏర్పాటు చేశాడు. తర్వాత నెక్స్ట్ సంస్థ వైతాళిక సమితి అనే సంస్థను కాళోజీ నారాయణరావు ఏర్పాటు చేశాడు. ఇట్లా మనకు ఈ కాలం నాటి సాహితీ సంస్థల గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనేక సంస్థలు, అనేక అనేక పత్రికలు, తర్వాత గ్రంథాలయాలు, ఈ విధంగా వీటి ద్వారా తెలంగాణ ప్రజల్లో చైతన్యం వెల్లివిరిసింది. అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా స్వాతంత్రోద్యమం జరుగుతుంది. ఈ స్వాతంత్రోద్యమంలో భాగంగా తెలంగాణ ప్రాంతంలో కూడా స్వాతంత్రోద్యమం అనేది కొద్దిగా లేటుగా ప్రారంభమైంది. కానీ తెలంగాణ ప్రాంతంలో కూడా ఈ ఈ స్వాతంత్రోద్యమం జరిగింది. అంటే భారతదేశ వ్యాప్తంగా మనకు అనేక ఉద్యమాలు జరిగాయి. భారత జాతీయ కాంగ్రెస్ సంస్థను స్థాపించారు. ఆ విధంగా మితవాద ఉద్యమం జరిగింది. తర్వాత అతివాద ఉద్యమం పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో జరిగింది. ఈ అతివాద ఉద్యమాన్నే స్వదేశీ ఉద్యమం లేదా వందే మాతర ఉద్యమం అని అంటారు. అంటే బ్రిటిష్ వారు విభజించి పాలించు అనే భాగంలో భాగంగా వాళ్ళు వందే మాతర ఉద్యమాన్ని చేశారు. అంటే బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతర గీతాన్ని ఒక స్లోగన్గా వందే మాతర ఉద్యమాన్ని ప్రారంభించారు. వందే మాతర ఉద్యమం ఎందుకు జరిగిందంటే బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా జరిగింది. మరి మరి దేశవ్యాప్తంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా గొప్ప స్వాతంత్ర ఉద్యమం అనేది జరుగుతుంది. ఈ గొప్ప స్వాతంత్ర ఉద్యమంలో ముస్లింలు, హిందువులు కలిసి పాల్గొంటున్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని దెబ్బతీయాలంటే విభజించి పాలించు అనే సిద్ధాంతంలో భాగంగా బ్రిటిష్ వారి ఈ ఉద్యమాన్ని దెబ్బతీయడం కొరకు, మరి పరిపాలనా సౌలభ్యం కొరకు సౌలభ్యం పేరిట బెంగాల్ రాష్ట్రాన్ని రెండుగా విభజించారు. తూర్పు బెంగాల్, పశ్చిమ బెంగాల్గా విభజించారు. తూర్పు బెంగాల్లో ముస్లింలు ఎక్కువ ఉంటారు, పశ్చిమ బెంగాల్లో హిందువులు ఎక్కువ ఉంటారు. కాబట్టి హిందువులను ముస్లింలను విభజించినట్లయితే మన స్వాతంత్రోద్యమాన్ని కట్టడి చేయవచ్చనే ఉద్దేశంతో వాళ్ళు విభజించారు. ఆ విధంగా విభజించినప్పుడు భారతదేశ వ్యాప్తంగా బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా గొప్ప ఉద్యమం జరిగింది. దాన్ని స్వదేశీ ఉద్యమము లేదా వందే మాతరం ఉద్యమం అంటారు. ఈ ఉద్యమము ప్రముఖ నాయకులైన బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్, అరవింద్ ఘోష్ ఆధ్వర్యంలో నాయకత్వంలో జరిగింది. ఈ విధంగా దీన్ని స్వదేశీ ఉద్యమం అంటారు. ఈ లాల్ బాల్ పాల్ అని చెప్పుకునే భారతీయులు చాలా ముద్దుగా పిలుచుకుంటారు. వీరి వీరి ఆధ్వర్యంలో ఈ ఈ ఉద్యమం జరిగింది. ఇలాంటి ఉద్యమం మరి అక్కడ జరిగినప్పుడు మనకు ఇక్కడ కూడా తెలంగాణ ప్రాంతంలో కూడా ఈ ఉద్యమం ప్రభావం చాలా గొప్పగా ఉండేది. మరి ఆ విధంగా మనకు బాలగంగాధర్ తిలక్ ప్రభావం, మహారాష్ట్రకు చెందిన బాలగంగాధర్ తిలక్ ప్రభావం, మహారాష్ట్ర ప్రభావం తెలంగాణ ప్రాంతాల పైన తీవ్రంగా ఉండేది. అంటే బాలగంగాధర్ తిలక్ అనేవాడు వందే మాతరం ఉద్యమంలో ఒక ప్రముఖ నాయకుడు, లేదా స్వదేశీ ఉద్యమంలో ప్రముఖ నాయకుడు. బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలు జరిపించి అక్కడ ప్రజలు గుమ్ము వచ్చేటట్టు చూసి ప్రజలు రాగానే వారిని సమావేశపరిచి వారికి స్వాతంత్రోద్యమం పట్ల ఆసక్తిని కలిగించడం, జాతీయ భావ లక్షణాలను వారిలో కలగజేయడం వలన కార్యక్రమాలు చేపట్టాడు. అలాంటి సో బాలగంగాధర్ తిలక్ తర్వాత మహారాష్ట్ర ప్రభావం తెలంగాణ ప్రాంతం కూడా ఆ ప్రాంతంలో కూడా విస్తృతంగా వ్యాపించింది. ఇప్పుడు చెప్పిన మ్యాటర్ ప్రకారం మనం గతంలో ఎలాంటి ఈ వివిధ పోటీ పరీక్షల్లో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, మనం ఇప్పుడు ఏ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉందనే వివరాలకు వెళ్తే మనకు ఇప్పుడు ప్రజెంట్ ప్రశ్నలు ముఖ్యమైన ప్రశ్నల గురించి నేను వివరిస్తాను. మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీని క్రింది వారు స్థాపించారు అనే ప్రశ్న. దీనికి alternatives number one Aghorenath Chattopadhyay, number two Ramaswamy, number three Keshavrao Koratkar, number four Damodar Satyavalekar. ఈ విధంగా ఆల్టర్నేటివ్స్ ఇస్తారు. దీనికి number one Aghorenath Chattopadhyay correct answer అవుతుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, వయోవృద్ధుల్లో జాతీయ భావాన్ని కలిగించడానికి ఈ క్రింది సంస్థ ప్రారంభించబడింది. దీనికి alternatives first one Hindu Social Club, number two Hindu so Theosophical Society, number three Old Men Club, number four Hyderabad Club. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ టూ థియోసాఫికల్ సొసైటీ. తెలంగాణలో మొట్టమొదటి ముద్రణశాల ఈ క్రింది ప్రాంతంలో ప్రారంభమైంది. ఎక్కడ ప్రారంభమైందంటే మనకు alternatives number one Gadwal, number two Warangal, number three Wanaparthy, number four Domakonda. మనకు ఆల్టర్నేటివ్స్లో మనకు number three Wanaparthy correct answer అవుతుంది. తర్వాత మనకు నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది పత్రిక తెలంగాణలో మొట్టమొదటి ఆంగ్ల పత్రికగా ప్రసిద్ధి చెందింది. దీనికి ఆల్టర్నేటివ్స్, ఇది ప్రశ్న ఆల్టర్నేటివ్స్ వచ్చేసి number one Hyderabad Record, number two Hyderabad Times, number three Herald, number four Deccan Times. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ ఫోర్ దక్కన్ టైమ్స్. తర్వాత నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది పత్రిక తెలంగాణలో తొలి తెలుగు పత్రిక పత్రికగా పరిగణించబడుతుంది అనేది క్వశ్చన్. దీంట్లో ఆల్టర్నేటివ్స్ వచ్చేసి మనకు number one Mizan, number two Telugu, number three Sarojini Vilas, number four Golconda. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు సరోజిని విలాస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తెలంగాణలో తొలి తెలుగు రాజకీయ పత్రిక ఏది? దీనికి ఇది క్వశ్చన్. దీనికి ఆన్సర్ వచ్చేసి number one Golconda, number two Mizan, number three Nilagiri, number four Telugu Nela. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ త్రీ నీలగిరి పత్రిక తెలంగాణలో తొలి రాజకీయ పత్రిక. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నీలగిరి పత్రిక ఈ క్రింది పట్టణం నుంచి ప్రచురించబడేది. దీనికి వచ్చేసి ఆన్సర్స్ వచ్చి ఆల్టర్నేటివ్స్ వచ్చేసి number one Nalgonda, number two Secunderabad, number three Hyderabad, number four Khammam. Number one Nalgonda అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నీలగిరి పత్రిక నల్గొండ పట్టణం నుంచి ప్రచురించబడేది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, గోల్కొండ పత్రికా సంపాదకుడుగా ఈ క్రింది వ్యక్తి ప్రసిద్ధి గాంచారు. మనకు దీనికి alternatives number one Venkata Narasimharao, number two Subbarao, number three Pratap Reddy, number four Rangareddy. దీనికి correct answer number three Pratap Reddy. Pratap Reddy Suravaram Pratap Reddy Golconda పత్రికా సంపాదకుడుగా ప్రసిద్ధిగాంచాడు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, గోల్కొండ కవుల సంచిక ఈ క్రింది సంవత్సరంలో వెలువడింది. ఈ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేసి మనకు ఫస్ట్ వన్ ఆల్టర్నేటివ్స్ పంతొమ్మిది వందల ముప్పై, నెంబర్ టూ పంతొమ్మిది వందల ముప్పై రెండు, నెంబర్ త్రీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, నెంబర్ ఫోర్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. అంటే గోల్కొండ కవుల సంచికను అనేది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరంలో వెలువడింది. దీన్ని వెలువరించిన వారు సురవరం ప్రతాపరెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వ్యక్తి రయ్యత్ అనే ఉర్దూ పత్రిక సంపాదకుడిగా వ్యవహరించాడు. తర్వాత నెంబర్ దీనికి ఆల్టర్నేటివ్స్ ఈ క్వశ్చన్కి number one Mohib Hussain, number two Shahnawaz Khan, number three Pratap Reddy, number four Narasimharao. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఫోర్ నరసింహారావు. ఈ క్రింది వ్యక్తి ఆంధ్రుల సాంఘిక నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వ్యక్తి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. ఇది ప్రశ్న. దీనికి ఆల్టర్నేటివ్స్ వచ్చేసి number one Lakshmiranjanam, number two Pratap Reddy, number three Narasimharao, number four Srinivas Sharma. తర్వాత మనకు ఇక్కడ నెంబర్ టూ ప్రతాపరెడ్డి, సురవరం ప్రతాపరెడ్డి దీనికి ఆన్సర్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, నవ్య సాహితీ సమితిని ఈ క్రింది వారు స్థాపించారు. దీంట్లో నెంబర్ వన్ దీనికి alternatives number one Ravinarayana Reddy, number two Suravaram Pratap Reddy, number three Kaloji Narayana Rao, number four Devulapalli Ramanujarao. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ వన్ రావినారాయణ రెడ్డి నవ్య సాహితీ సమితిని ఏర్పాటు చేశారు.
తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి వైతాళిక సమాజ సమితిని ఈ క్రింది వారు స్థాపించారు ప్రశ్న. దీనికి ఆల్టర్నేటివ్స్ వచ్చేసి number one Madapati Hanumantharao, number two Devulapalli Ramanujarao, number three Khandavalli Lakshmiranjan Ranjanam, number four Kaloji Kaloji Narayanarao. దీనికి ఈ విధంగా ఆల్టర్నేటివ్స్ ఇచ్చినప్పుడు correct answer number four Kaloji Narayanarao correct answer అవుతుంది. ఈ విధంగా పైన చెప్పి నేను చెప్పిన మ్యాటర్కు ఈక్వలెంట్గా ప్రశ్నలు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రశ్నలు గతంలో కూడా చాలాసార్లు వివిధ పోటీ పరీక్షల్లో అడిగారు. అంటే తెలంగాణ ఎగ్జామ్స్ పరీక్షల్లోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వివిధ పరీక్షల్లో ఈ రకరకాల ప్రశ్నలు అడగబడ్డాయి. కాబట్టి మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎగ్జామ్స్లో వచ్చిన ప్రశ్నలు మళ్ళీ అడుగుతారు, మళ్ళీ అడగరనే దానికి కరెక్ట్ కాదు. ఎప్పుడు ఎక్కడ అడిగినప్పటికి కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రశ్నలు రకరకాల పరీక్షల్లో అడిగినప్పుడు మళ్ళీ కూడా పునరావృతం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమైన ప్రశ్నలుగా దీన్ని భావించవచ్చు, అభ్యర్థులు గమనించగలరు. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.